హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి రూపాకుల. ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు నేను 2 సిరీసు ఇదే కాన్సెప్ట్తో చేయడం జరిగింది. ఒక్కొక్క సిరీస్లో 10 రాగాలు, ఒక్కొక్క రాగంలో 10 తెలుగు సినిమా పాటల గురించి చర్చించుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది నా మూడవ సిరీసు. మూడవ సిరీస్లో అమృతవర్షిణి, షణ్ముఖప్రియ, చారుకేసి, దేశ్ రాగాల గురించి చర్చించుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చర్చించుకోబోయే రాగము 25వ రాగము. ఈ 25వ రాగము చాలా ప్రసిద్ధమైన రాగము, మనందరికీ తెలిసిన రాగము, మనకు చాలా ఇష్టమైన రాగము. ఏదో చెప్పుకోండి చూద్దాం. అభేరి రాగం. దీనిని అభేరి అనొచ్చు, లేదా ఆభేరి రాగం అని కూడా అంటారు. ఇది దక్షిణ భారత శాస్త్రీయ సంగీతంలో ప్రముఖమైన రాగము. ఇది 22వ మేళకర్త కరహర ప్రియ యొక్క జన్య రాగం అన్నమాట. తర్వాత ఈ రాగానికి సమమైన రాగం హిందుస్థానీలో భీం ప్లాస్, భీం ప్లాస్ కానీ భీం పలాసి అని కానీ అంటారు. ఇక ఈ రాగము ఔడవ సంపూర్ణ రాగం. ఔడవ సంపూర్ణ రాగం అంటే ఆరోహణలో 5 స్వరాలు, అవరోహణలో సంపూర్ణంగా సనిదప మగరిసా ఉంటే దాన్ని ఔడవ సంపూర్ణ రాగము అని చెప్తారు. అసలు భారతీయ సంగీతంలో సప్తస్వరాల గురించి కొద్దిగా చెప్పుకొని మనము ముందుకు వెళదాము. సప్తస్వరాలు ఎలా పుట్టాయి? సప్తస్వరాలు సంగీతంలో ఎలా పుట్టాయి అంటే ఇవి ఒక్కొక్క పక్షి కూత నుంచి కానీ జంతువుల అరుపుల నుంచి కానీ ఉద్భవించినట్లు చెప్తారు. స షడ్జమం అంటే నెమలి యొక్క క్రేంకార ధ్వని. రి రిషభం అంటే ఇది ఎద్దు యొక్క రంకె. గ అంటే గాంధారము, మేక యొక్క అరుపు. మా మధ్యమము అంటే క్రౌంచ పక్షి యొక్క కూత అంట. ప పంచమం అంటే కోయిల యొక్క ధ్వని. ద దైవతం అంటే గుర్రం యొక్క సకిలింపు. ని నిషాదం అంటే ఏనుగు యొక్క ఘీంకారం. ఇలా ఈ శబ్దాల నుంచి ఉత్పన్నమైనవే సప్తస్వరాలని చెప్పడం జరిగింది. సప్తస్వరాలంటే ఇప్పుడు మనకు అర్థమైంది. షడ్జమము, రిషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదం. ఇవి సప్తస్వరాలు. ఈ సప్తస్వరాలకు షడ్జమ పంచమాల్ని మినహాయించి మిగతా వాటికి అనేక రీతులను మేళవించి చేయడం వల్లనే రాగాలు ఏర్పడ్డాయి. అవి మనకి మేళకర్త రాగాలు, 72 మేళకర్త రాగాలు అయినాయి. ఈ మేళకర్త రాగాల్లో కొన్ని స్వరాలని నిర్జించి లేదా వర్జించి పుట్టిన రాగాన్ని జన్యరాగం అంటారు.
అలా పుట్టిందే ఈ అభేరి రాగం అనమాట. అంటే ఇప్పుడు కరహర ప్రియ ఉంది, సరిగమ పదనిస సనిదప మగరిస కరహర ప్రియ యొక్క సంపూర్ణమైన స్వరూపం. దానిలో నుంచి సగమ పనిస సనిదప మగరిస అంటే ఇందులో రిషభం లేదు, తర్వాత దైవతం లేదు, ఈ రెండింటిని తీసేసి పుట్టిన రాగం కాబట్టి ఇది జన్య రాగం అయింది అలా అన్నమాట. మొత్తానికి ఈ అభేరి రాగంలో వచ్చే స్వరస్థానాలు ఏంటి చెప్పేసుకొని తర్వాత మనం పాటల్లోకి వెళ్ళిపోదాం. ఇందులో షడ్జమము, చతుర్శృతి రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యము, పంచము, చతుర్శృతి దైవతము, కైసికి నిషాదము స్వరస్థానాలుగా ఉన్నాయి. ఒకసారి నేను రాగం కనుక పాడితే మీకు రాగం యొక్క పోకడ అర్థమవుతుంది. స గ మ ప ని సా స ని ద ప మ గ రి స స గ మ ప ని సా స ని ద ప మ గ రి సా. ఈ రాగంలో మనము ప్రముఖంగా వినే కీర్తన త్యాగరాజస్వామి వారి కీర్తన. నగుమోము గనలేని నాజాలి తెలిసి నను బ్రోవారాద శ్రీ రఘువరని నగుమోము గనలేని నాజాలి తెలిసి ఖగరాజునియానతి వినివేగచనలేదో గగనానికి ఇలకు బహుదూరం బని నాడో జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు వగ చూపకు తాళను నన్నేలు కోరా త్యాగరాజను తని నగుమోము. ఇలా ఈ కీర్తన చెప్పుకోవచ్చు. ఇంకా పాడుతుంటే పాడాలనిపిస్తూనే ఉంటుంది. ఇదే ఇలాగనే మైసూరి వాసుదేవాచారి రచించిన కీర్తన భజరే రే మానస, ఇది కూడా అభేరి రాగమే. అన్నమయ్య కీర్తన చెప్పాలంటే నందనందన వేణునాద వినోద ముకుంద కుందదంతహాస గోవర్ధనధర, ఇలా చెప్పుకోవచ్చు. ఇక శంకరంబాడి సుందరాచార్య రచించిన అంటే తెలుగు దేశభక్తి గీతము. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, ఇది కూడా అభేరి రాగమే. ఘంటసాల గారి ప్రైవేటు గీతం ఒకటి ఉంది. స్వాతంత్ర్యమే మా జన్మ హక్కని చాటండి. ఇది కాక రావోయి బంగారి మామా, అది కూడా అభేరి రాగమే. ఇలా చెప్తే చాలానే ఉన్నాయి. ఇక తమిళ్లో కొన్ని పాటలు, హిందీలో కొన్ని పాటలు చెప్పుకొని మనము తెలుగులో వచ్చే హిందీ పాటలను బోలెడు అభేరి రాగంలో వచ్చే పాటలను తెలుగు పాటలను చెప్పుకుందాము. తమిళంలో వారాయని వారాయ్, మంత్రికుమారి సినిమాల పాట ఇది. సింగారవేలనే దేవా, ఇది కొంచెం సలంగై. ఇది తెలుగులో కూడా నీలీల పాడేద దేవా, ఇది అన్నమాట. ఇక సరస్వతి శపథంలో గోమాత ఎందన్ కులమాత. ఇంకా తిల్లుములు సినిమాలో రాగంగళ్ 16 ఒరువాన వరలార్కుం నాన్ పాడుం బోదుం అరివాయమ్మ అని ఒక పాట ఉంది. ఇక పూవేపు చూడవా ఎంద నెంజిల్ పాల్వార్కవా అని ఇంకో పాట ఉంది. చాలా ఉన్నాయి ఇంకా అసలు అబేరిలో తమిళంలో ఎన్నో పాటలు ఉన్నాయి. హిందీలో భీం ప్లాస్ అనుకున్నాం కదా, ఆ రాగంలో వచ్చే పాటలను కొన్ని చూద్దాం. ఖిల్తే హే గుల్ యహా के बिछड़ने को मिलते हैं दिल यहाँ। खोया खोया चांद, खुला आसमां, तू मिले दिल खिले और जीने को क्या चाहिए। किस्मत से है हमको मिले हैं, कैसे छोड़ेंगे ये हाथ हम ना छोड़ेंगे. పుకార్లో సాంగ్ ఇది. లగాన్లో ఒక పాట ఉంది. मधुबन में जो कन्हैया किसी गोपी से मिले, कभी मुस्काए कभी छेड़े कभी बात करे, राधा कैसे न जले, राधा कैसे न जले, राधा कैसे न जले, राधा कैसे न जले. ఇలా చాలా పాటలు ఉన్నాయి. ఇక మనము తెలుగులో వచ్చే అభేరి రాగంలో వచ్చే పాటల గురించి చర్చించుకుందాం. నేను ఎక్కువ వివరాలు ఇవ్వకుండా ఎక్కువ పాటలు అభేరి రాగంలో ఉండేవి చెప్పడానికి ప్రయత్నిస్తాను. చెప్పుకుంటూ పోతాను. అన్ని పాటలు మనకు తెలిసిన పాటలే, చాలా పాటలు తెలుసు మనకి. కొన్ని చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకే. రాగమై రావే అనురాగమయి రావే, రాగమయి రావే, అందుకో జాలని ఆనందమే నీవు, ఎందుకో చేరువై దూరమవుతావు నీలి మేఘాలలో. యారమితావనమాలిన సఖీ యారమితావన మాలిన. మధురం మధురం ఈ సమయం, ఇక జీవితమే ఆనందమయం. చల్లగాలి జాడలో తెల్ల మబ్బు నీడలో కొంటె చూపు నీకేల చంద్రుడా, నా వెంటనంటి రాకోయ్ చంద్రుడా. ఆవో నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేలోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్ ఓ నెల రాజా. కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలయో నిజమో వైష్ణవమాయో తెలిసి తెలియని అయోమయంలో నీవే నానను తలచినది, నీవే నానను పిలచినది, నీవే నానామదిలో నిలచి హృదయము కలవరపరచినది. ఇది కూడా. ఇక ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది, ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. ఇంకొక కొత్త పాట, కొత్త పాట కాదు ఇది. చిరునవ్వుల తొలకరిలో సిరివెన్నెల వెలుగులలో, ఇది కూడా. జీవితమే సఫలము, ఈ జీవితమే సఫలము, రాగసుధా భరితము, ప్రేమ కథ మధురము, జీవితమే సఫలము. అంటే జీవితంలో విసిగి వేసారిపోయిన వాళ్ళకి నూతన ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చే రాగంగా ఈ రాగాన్ని చెప్పవచ్చు. నీవు పిలిచే పిలుపులో సాలువారే ప్రేమలో, జలకమాడి పులకరించే సంబరంలో, జలధరించే మేనిలో తొలకరించే ఆశలు. ఇది మంచు కురిసే వేళలో మల్లె విరిసే నిందుకో, ఇది కూడా అభేరి రాగమే. క్రౌంచ పక్షులు జంటగా పుట్టును, జీవితమంతా జతగా గడుపును, విడలేవు వీడి మనలేవు, కన్ను కన్ను జంటగా పుట్టును, ఒకటేడిస్తే రెండోదేడ్చును, పొంగేనా తేనె చిందేనా, మమ గగ మమ స స గగ స స గగ ని ని స గగ స మమ స గగ స ప ప స గగ స ని ని స గగ స సా ని ద ప మగ గమ పని స గారి సా సా ని ద ప మగ రి స గమ. కన్నులతో చూచేది గురువా కనులకు సొంతమౌనా, కనులకు సొంతమౌనా. తెల్లవారదేమో స్వామి నీ తలపుల మునకలో అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారలేదు స్వామి. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో. ఈ పాట కూడా అంటే దుఃఖంగా ఉంటుంది కానీ ఈ పాటను కూడా అవేరిలో చేశారంటే చూడండి. ఇంకా మరి పాత సినిమా మల్లీశ్వరిలో గగన సీమల తేలు ఓ మేఘమాల, ఆ మా ఊరి గుడి పైన మసలి వస్తున్నావా, ఆ మళ్ళీ మాటేదైనా నాతో మనసు చల్లగా చెప్పిపోవా, నీలాల ఓ మేఘమాల, ఆ రాగాల ఓ మేఘమాల. ఈ పాట కూడా వేరియే. రాకోయి అనుకోని అతిథి కాకి చేత కబురైనా పంపకరాకోయి అనుకోని అతిథి, రాధే గోవిందా ప్రేమే పుట్టిందా. ఈ పాట కూడా కసిగారం అంటూ కబురెట్టిందా అవేరి. స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహమాలిక నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. గోరింట పూసింది గోరింక కూసింది, గొడవేమిటే రామ చిలక. ఇంకా చెప్తుంటే వస్తూనే ఉన్నాయి ప్రవాహంలాగా. సో ఇంకా చివరిగా ఒక పాట చెప్పేసుకొని, అభేరి రాగంలో ఇన్ని పాటలు ఉన్నాయి. మీరు సగమ పని స సని దప మగరి స సని దప మగరి స నగుమోము, ఆ కీర్తనతో జత చేసుకుంటే చాలా పాటలు మీరు గుర్తుపట్టగలుగుతారు ఆ పాటల్ని. సో అదనమాట. చివరిగా నీలీల పాడెద దేవా, మన విహాలింపవేడెద దేవా, నను లాలించు మాముద్దు దేవా, నీలీల పాడెద దేవా. సో ఈ విధంగా అభేరి రాగంలో పాటలు ఉన్నాయి. మీకు అందరికీ ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి. ఇది ఈ రోజుకి. నమస్తే, ధన్యవాదాలు.